Megastar Chiranjeevi అంటే ఒక పేరు కాదు, ఒక బ్రాండ్. నూతనంగా సినిమాలో రాణించేందుకు ప్రయత్నిస్తున్న ఎందరో నటీనటులకు ఆయనే ఆదర్శప్రాయం. చిరు తర్వాత సినిమాలోకి వచ్చిన తన స్టైల్తో, తన యాక్టింగ్తో మంచి ప్రజాదరణ పొందాడు pawan kalyan. ప్రస్తుత జనరేషన్కి ఇన్ఫర్మేషన్ అయిన pawan kalyan అంటే ఇష్టం లేని వారు లేరని చెప్పుకోవాలి. అయితే ram gopal varma, sri reddy వివాదం తర్వాత టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీ నుండి ఎందరో హీరోలు, సినీ పెద్దలు మీడియా సాక్షిగా pawan kalyan కు మద్దతు ప్రకటించడం జరిగింది. రీసెంట్ గానే మంచు వారి అబ్బాయి manchu manoj pawan kalyan కి మద్దతుగా ఒక ప్రెస్ నోట్ ని కూడా విడుదల చేశారు. పవన్ అన్న, ఈ కుట్ర వెనక ఎవరెవరున్నారో నాకు తెలుసు, నువ్వేం భయపడకు, నీకు తోడుగా మేముంటామంటూ ఆ ప్రెస్ నోట్ లో పేర్కొన్నాడు manchu manoj. అయితే మంచు ఫ్యామిలీకి చిరు ఫ్యామిలీకి విభేదాలున్నాయని ఎన్నో వార్తలు మనం వినే ఉంటాం. కానీ chiranjeevi, Mohan Babuలు ఇద్దరు కూడా మంచి స్నేహితులు. వారి మధ్య ఎన్ని విభేదాలు వచ్చినా కూడా వెంటనే కలిసిపోతుంటారు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా పనిచేసిన మోహన్ బాబుకి ఆ తరువాత సీఎం chandrababu naiduతో కొన్ని విభేదాలు వచ్చాయట. ఆ తరువాత నుంచి వారి మధ్య మాటలు కూడా లేవని తెలుస్తుంది. ప్రస్తుతం pawan kalyan పై జరుగుతున్న కుట్రలో మంచు ఫ్యామిలీ మొత్తం ఏకమై మెగా ఫ్యామిలీకి మద్దతుగా నిలబడిందని చెప్పుకోవాలి. ఈ మధ్య జరిగిన అత్యవసర సమావేశానికి కూడా చిరంజీవితో భేటీలో manchu manoj, మంచు లక్ష్మీలు పాల్గొనడం గమనార్హం. ఇక హీరో రాజశేఖర్ విషయానికి వస్తే, చిరు ప్రజారాజ్యం పార్టీ స్థాపించినప్పుడు ఒక వివాదంలో హీరో రాజశేఖర్ ని టార్గెట్ చేస్తూ అతని ఇంటిపై రాళ్లదాడి చేశారు మెగా అభిమానులు. కానీ తరువాత చిరు బహిరంగంగా రాజశేఖర్ కి క్షమాపణ చెప్పడంతో ఆ సమస్య అక్కడితో ముగిసింది. ఇక ప్రస్తుతం pawan kalyan పై జరుగుతున్న కుట్రపై స్పందించి జీవిత రాజశేఖర్లు ఈ సమావేశానికి హాజరై pawan kalyan కు మద్దతుగా నిలబడ్డారని చెప్పుకోవాలి. ఇక అక్కినేని ఫ్యామిలీ విషయానికి వస్తే సమావేశం జరిగిందే అన్నపూర్ణ స్టూడియోస్ లో. అక్కినేని నాగ చైతన్య, అక్కినేని నాగార్జునులు కూడా ఈ సమావేశానికి హాజరై pawan kalyan కి మద్దతు తెలిపినట్లు తెలుస్తుంది. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ త్వరలోనే రామ్ చరణ్ తో కలిసి రాజమౌళి డైరెక్షన్ లో మల్టీ స్టారర్ మూవీలో నటించనున్నాడు. అంతేకాకుండా తారక్ కి మెగా ఫ్యామిలీతో మంచి అనుబంధమే ఉంది. రీసెంట్ గానే సాయి ధరమ్ తేజ్ మూవీ ఓపెనింగ్ కి కూడా హాజరయ్యి క్లాప్ కొట్టాడు తారక్. ఒక పక్క తాను అధికార పార్టీ టీడీపీకి సంబంధించిన వ్యక్తి అయినా కొద్ది కాలంగా చంద్రబాబుతో మాటలు లేవంటూ వార్తలు వస్తున్నాయి. ఇక ఎమర్జెన్సీ మీటింగ్ కి అధికార పార్టీకి సంబంధించిన నందమూరి బాలకృష్ణ మాత్రం హాజరు కాలేదు. కానీ jr ntr, kalyan ram హాజరవడంతో వీరు కూడా pawan kalyan కి మద్దతిస్తున్నారంటూ కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇక allu arjun మెగా ఫ్యామిలీ అయినప్పటికీ కొద్ది రోజుల క్రితం చేసిన కామెంట్తో పవన్ ఫ్యాన్స్ కి శత్రువు అయిపోయాడు బన్నీ. కానీ పవన్ వివాదంతో ముందుకు రావడంతో ఎన్ని విభేదాలు ఉన్నా తామంతా ఒక్కటే అని మరోసారి నిరూపించింది మెగా ఫ్యామిలీ. ఏది ఏమైనప్పటికీ ఒక్క మెగా ఫ్యామిలీ నుండి మాత్రమే కాకుండా యావత్ సినీ ప్రపంచం pawan kalyan కి అండగా నిలబడ్డం హర్షణీయాంశమనే చెప్పుకోవాలి. మరి దీనిపై మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.